ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెండింగ్ పనులను వారం రోజుల్లో ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను జిల్లా లోకల్ బాడీస్ అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ ఆదేశించారు. పెండింగ్ పనులను వారం రోజుల్లో ప్రారంభించకుంటే టెండర్ను రద్దు చేసి రీటెండర్ పిలుస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో ప్రారంభానికి సిద్ధంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని లోకల్ బాడీస్ అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ సందర్శించారు. సందర్శనలో భాగంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ రేవతితో కలిసి నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలియ తిరుగుతూ క్షేత్రస్థాయిలో పరిశీలించారు అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పెండింగ్ పనులపై సంబంధిత అధికారి టీఎస్ఎంఐడిఈని అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఇదిలా ఉండగా గట్లమల్యాల గ్రామ పంచాయతీ కార్యదర్శి లలిత లంచాలు ఇస్తేనే పనులు చేస్తుందని ఆరోపిస్తూ గ్రామానికి చెందిన పలువురు లోకల్ బాడీస్ అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయంపై స్పందించిన ఆమె ఏదైనా సమస్య ఉంటే లిఖితపూర్వకంగా రాసి దరఖాస్తు అందజేస్తే విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని సమాధానం చెప్పినట్లు గ్రామస్తులు తెలిపారు.
డేట్ ఎగిరిపోతుంది అంటే నేను పన్నెండు వేల ఏడు వందల మూడు రూపాయలు వాళ్ళకి ఇచ్చేసిన. నాకు రిసిప్ట్ మాత్రమే ఇచ్చారు. ఇంతవరకే ఉన్నది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నా దగ్గర. మరి ఇది ఈ రసీదు మాత్రమే ఇచ్చారు, పర్మిషన్ ఇవ్వలేదు.
ఇచ్చారా? కాదు, పర్మిషన్ ఇవ్వలే.
అప్పుడు నేను కట్టుకుని ఉన్నా కాబట్టి ఆన్లైన్లో ఎగిరిపోతాడు మాత్రమే నేను కట్టేసిన అమౌంట్. ఆమెకు చేతికి మాత్రం డబ్బులు ఇచ్చిన పన్నెండు వేల ఏడు వందల మూడు రూపాయలు కట్టిన.
ఎంత కట్టిన అమౌంట్? అంటే ఆన్లైన్లో కట్టుకోమని చెప్పిన మీకు.
అదే బ్లూ ప్రింట్ తీసుకున్నాను. బ్లూ ప్రింట్ మేడం దగ్గరకు వస్తే నువ్వు మళ్ళీ నా దగ్గరికి రావాలంటే మాత్రం ఆ డబ్బులు ఇచ్చేసి నేను రిసిప్ట్ తీసుకొని ఇంటికి వెళ్ళినాను. అంతే, చేతికి ఇచ్చేసిన.
అంటే అమౌంట్ మొత్తం చేతికే ఇచ్చేసారు.
పర్మిషన్ రాలేదు, ఇయ్యలేదు ఇయ్యలేదు ఏం లేదు, ఎక్కువ అడగలేదు.
పర్మిషన్ లెటర్ ఏమి?
నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో అనేక సమస్యలు నెలకొన్నాయని, ఏ అధికారికి చెప్పినా కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదని ఎంపీడీఓ వేణుగోపాల్ను గ్రామ ప్రజలు నిలదీశారు. బతుకమ్మ పండుగ సమీపిస్తున్న గ్రామంలో ఎక్కడా కూడా వీధి దీపాలు వెలగడం లేదని గ్రామస్తులు వాపోయారు. గ్రామంలో బిల్డింగ్ పర్మిషన్ కోసం పంచాయతీ కార్యదర్శి లలిత చట్టవిరుద్ధంగా తన వద్ద ఎక్కువ డబ్బులు వసూలు చేసినట్లు గ్రామస్తుడు ఇటుకల లక్ష్మణరావు ఆరోపించాడు. పంచాయతీ కార్యదర్శికి బిల్డింగ్ పర్మిషన్ కోసం డబ్బులు చెల్లించి ఏడు నెలలు గడుస్తున్నా ఇంతవరకు పర్మిషన్ లెటర్ తనకు ఇవ్వలేదని బాధితుడు ఎంపీడీఓ వేణుగోపాల్కు దృష్టికి తీసుకెళ్లారు. అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తి గ్రామ పంచాయతీ రికార్డుల్లో తన ఇంటి పేరు తప్పుపడిందని పంచాయతీ కార్యదర్శి లలితను సంప్రదించగా డబ్బులు డిమాండ్ చేసిందని బాధితుడు ఎంపీడీఓ ఎదుట వాపోయాడు. గ్రామంలో విధులు సక్రమంగా నిర్వర్తించాల్సిన పంచాయతీ కార్యదర్శి లలిత ప్రతి పనికి లంచాలు డిమాండ్ చేస్తుందని, ఈ పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు అధికారుల ఎదుట మొరపెట్టుకున్నారు.
గ్రామస్తుడు పోకల రాజయ్య, ఈయన ఇంటి పేరు పోకల అయితే దాన్ని ఎరకల రాజయ్యగా మన పంచాయతీ రికార్డులో చేర్చడం జరిగింది. అది తప్పుగా పడినందున పోకల రాజయ్య గ్రామ పంచాయతీకి వెళ్ళి నా పోక ఎరకల రాజయ్య కాదు పోకల రాజయ్య అండి, ఎరకల రాజయ్య నుంచి పోకల రాజయ్య మార్చాల్సిందిగా గ్రామ పంచాయతీ సెక్రటరీని అడిగితే తాను ఐదు వేలు లంచం డిమాండ్ చేసిందిగా మా గ్రామస్తులకు గ్రామ పెద్దలకు పోకల రాజయ్య వచ్చి వివరించడం జరిగింది. దీనిపై ఎంపీడీఓ గారు కానీ డిపిఓ గారు కానీ మేము ఇప్పటిదాకా మా గరిమ గరిమ అగర్వాల్ గారు వచ్చారు, స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ గారు, వారికి కూడా విన్నవించడం జరిగింది. దీనిపై గ్రామ సభ పెట్టి దీన్ని ఇది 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 సక్రమమా అక్రమమా అనేది గ్రామ సభలో తేల్చాలని గ్రామ గ్రామ పెద్దలు గ్రామస్తులు అందరూ దీనిపై కోరడం జరుగుతుంది. ఇదే కాకుండా గ్రామంలో ఇతర విషయాలలో కూడా గరిపట్టిలో కానీ ఇతర ఏదైనా గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఏదైనా అవసరానికి వెళ్తే వాళ్ళు తెలియజేసింది ఏమనగా ఆమె కొంత అడిషనల్ గా డబ్బులు అడుగుతుంది అనే దాన్ని విషయం చాలా సీరియస్ గా తీసుకొని ఇది వరకైతే గత ప్రభుత్వంలో ఇటువంటి చర్యలు ఏం జరగలేదు, ఇటువంటి లంచం ఎవరు అడగలేదు. ఎందుకంటే అప్పటి పెద్దలకు కానీ అప్పటి ప్రభుత్వానికి కానీ అప్పటి హరీష్ రావు గారు కానీ భయపడి ఎవరు అడగలేదు. ఇప్పుడు జరుగుతుంది విచ్చలవిడిగా, ఈ ప్రభుత్వంలో విచ్చలవిడిగా జరుగుతుంది.